నమస్తే అండి, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరి ప్రార్థిస్తున్నానండి. మేము కూడా బాగున్నాము. భాగ్యం ఆంటీ ముచ్చట్లకి స్వాగతం అండి. నా సబ్స్క్రైబర్స్కి అలాగే నా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. మన ఇంటికి పాస్టర్ గారు వచ్చారు, డేవిడ్ పాస్టర్ గారు.
భాగ్యం గారు పచ్చడి పెట్టారంటే మరి చాలా అద్భుతంగా ఉంటుంది. ఎక్కడ ఏ కొట్లో షాప్లో కొన్నా ఎందుకు పని చేయదు. సున్నుండలో చాలా అద్భుతం. నేతి సున్నుండలు చేస్తారు భాగ్యం గారు. మా బిగ్ సిస్టర్, మా పెద్ద చెల్లెలు భాగ్యం గారు.
ఒక చిన్న డబ్బా కూడా రాలేదండి మా అమ్మాయి బర్త్డే.
చాలా ప్రేమ అండి, ఎంత ప్రేమ అంతే ప్రేమిస్తారు. కానీ తిరిగి మళ్ళీ ఆ ప్రేమ మరి రావట్లేదు, వాళ్ళకి రిజల్ట్ రావట్లేదు.
రాక రాకపోయినా పర్లేదు పాస్టర్ గారు. పాస్టర్ గారు వాళ్ళ పెద్ద అమ్మాయికి ఎంగేజ్మెంట్ అనేసి చెప్పడానికని వచ్చారండి. అయితే ఈ సంవత్సరం మా స్వాతి ఏమో మా అమ్మ పచ్చడి అది పెట్టలేదండి పాస్టర్ గారు అని చెప్పి చెప్తుంది. ఈ సంవత్సరం పెట్టలేదు సరేలే అని చెప్పేసి చెప్తుంటే పాస్టర్ గారు చెప్తున్నారు అనమాట. ఇంకా అలాగా ప్రతి సంవత్సరం పెట్టేదాన్ని, ఈ సంవత్సరం అయితే పెట్టలేదండి. ఇంకా పాస్టర్ గారికి కూడా ముగ్గురు ఆడపిల్లలండి. పెద్ద పాపకు పెళ్లి చేయాలని వాళ్ళైతే సంబంధాలు చూస్తుంటుంటే ఇంక దేవుడి దయవల్ల మ్యాచ్ కుదిరిందని చెప్పారు. మాకు చాలా సంతోషం అనిపించింది. ఆ మాట వినగానే నేనైతే చాలా చాలా హ్యాపీ ఫీల్ అయ్యానండి. ఏదైనా సంబంధం కుదిరి పెళ్ళంటే మరి ఆడపిల్లల తల్లులకి బాగా తెలుస్తుంది ఎంత సంతోషం ఉంటుందో. మరి తప్పనిసరిగా రండమ్మా అని చెప్పేసి వెళ్ళారు పాస్టర్ గారు. ఇంకా మేము కూడా ప్రేయర్ చేసేవాళ్ళం అండి వాళ్ళ కోసం. మేము వార్త విని హ్యాపీగా ఫీల్ అయ్యాం.
కింద నన్ను అలాగా
బాయ్ బాయ్, మెచ్యూర్గా వస్తాను.
మా అమ్మాయి మెచ్యూరిటీ వచ్చినా రాకపోయినా ఇప్పుడు మాత్రం రావాలి మీరు అంకుల్ గారు. ఇద్దరు ప్రతిదానికి మా అంకుల్ గారిని పంపించేస్తున్నారు, మీరు రాత్రి రావట్లేదు. మా ఇంటికి ఒకసారైనా రండి మీరు.
ఈ భయపడుతున్నట్టుంది ఎవరికి ఎవరికి భయపడరు కదా.
పాస్టర్ గారు వెళ్ళిపోయిన కాసేపటికి సాయి వాళ్ళు వచ్చారండి. సాయి అంటే స్వాతి వాళ్ళ ఆడపడుచు కూతురు అన్నమాట. వాళ్ళు కూడా ఇల్లు కట్టుకున్నారు మామూలుగా జగన్ ఇచ్చిన సైట్లో. అయితే రా రా అంటే తప్పనిసరిగా అంటే చాలా దూరం అమ్మ నర్సీపట్నం సైడు, నేను కొంచెం కష్టమే అని చెప్తున్నాను.
కానీ
నాకు పోలి ముచ్చటేసేస్తుంది వాళ్ళిద్దరిని చూస్తే.
కానీ భలే వెళ్తారు ఇద్దరు ఇద్దరు. మా గిడ్డు కూడా మీ మామతో బాగానే ఉంటాడు.
ఎవరిద్దరిని?
మా మామగారిని మా చిన్న మా కన్నగారిని మొన్న హాస్పిటల్కి వెళ్ళామా, అందరూ అలాగంటున్నారు, బాబాయ్ సేమ్ మీ మామగారు రూపే కొట్టొచ్చేస్తాడేమో
కన్నగాడును వీళ్ళు మామగాడు ఇద్దరు
సేమ్ అలాగే
సేమ్ ఇంకా నీకు తెలిసిపోతుంది కదా.
కొట్టొచ్చేస్తాడేమో అని భయం వేసేస్తుంది.
నేను అదే అంటున్నాను, ఫోటో వచ్చేస్తాడే.
వస్తున్నా కానీ ఇంకా
అమ్మా
సర్లే.
రాడంట, అక్కడ ఉండిపోతాడంట.
అవునా,
కొట్టిదంట రాలేదు.
ఇల్లు ఇదైతే నా ఇల్లు.
సరే అయితే ఫోన్ చేస్తాను అయితే చెల్లికి.
మా అత్త ఇంటికి రా అని చెప్తే నా ఇంటికి అయితే ఇల్లు అనుకో, నా ఇల్లు.
అది మీదే, ఇది మీదే.
ఆ కాదు కాదు, నా ఇల్లు.
సరే సరే చేస్తాను ఇంకా.
నేను కట్టుకున్న ఇంటికి రమ్మంటున్నా, అందుకే రమ్మన్నా.
మీ ఆయన లేకుండా వాళ్ళు లేకుండా మేము ఇల్లు
ఊరుకోనా?
అది వేరు, అది వేరు.
వచ్చేసిందా? ఆ, మరే అలా ఏంటి, అలా ఏముండదు,
అత్తారి ఇల్లు వేరు, నా ఇల్లు వేరు కదా. ఆ, అమ్మగారి ఇల్లు ఉంటది, అత్తగారి ఇల్లు ఉంటది. ఇది రెండు కాదు, ఇది నా ఇల్లు.
అలా కాదు. మీ ఆయన డబ్బులు లేకుండా ఉంటే అప్పుడు మీ నీ ఇల్లు అవుతుంది. ఆ, అలాగే కాదు, ముందే వాళ్ళు
ఏదైనా మా ఆయన నేను ఒకటే కదా, మా ఆయన నేను ఒకటే.
ఆ, అంతే.
ఎప్పుడైనా అమ్మగారు వేరు, అత్తగారు వేరు, తర్వాతే నేను.
ముందే వాళ్ళు. ఆ, నువ్వు ఆ మాట అంటే నేను ఒప్పుకోను. ముందే వాళ్ళు.
వాళ్ళు ఉన్నా లేకపోయినా ఇది మాది అంతే.
ఆ, అంతే
నువ్వు రావాలంతే.
అంతే.
ఆదివారం రాకపోయినా పర్లేదు, సోమవారం
వస్తుంది, మళ్ళీ రాదంటే వస్తుంది.
నవ్వుతుంది నవ్వుతుందండి సోమవారం అని.
ఏదో వస్తుంది.
ఆయన చెప్పవసరం లేదు, వస్తాడు. నిన్ను కూడా తీసుకుని వస్తాడులే కాదు, నిన్ను తీసుకుని వస్తాడు, పిల్లల్ని తీసుకుని.
మాయ వచ్చేస్తాడులే. ఇక ఈ పిల్ల కొంచెం జర్నీ ఎక్కువ కదా అని ఆలోచిస్తుంది అంతే.
ఏం కాదు, ఆరు ఆరు
మొన్న నుంచి బాధపడుతుందిలే చెప్తుంది.
లేరు, నేనైతే తప్పకుండా వస్తాను అని చెప్పారు అంతే.
పోనీలే.
ఇంకా ఇంకేం మాట్లాడతాను? ఎప్పుడైనా మంచి వెహికల్ పెట్టుకొని ఆ వెహికల్ ఒక రోజు మా ఇంటికి తీసుకొస్తారంట అంకుల్ గారు. ఆ రోజు ఎప్పుడో నేను కూడా చూస్తాను.
ఆ.
అమ్మ
ఆ రోజు కంపల్సరీ నీ కూతురు మెచ్యూర్గా.
అంటే తోస్తారు ఇంకెనక, అప్పుడు దాకా నువ్వు ఆశపడకమ్మా అని.
మా అమ్మకి ఎక్కడన్నా ఆయాసం వచ్చి తిరగకూడదేమో అని భయం మన, అందుకే ఎక్కడికి వెళ్ళనివ్వదు కూడా.
అదే అంటున్నారు, రెండు అడుగులు వేయలేరు జర్నీ చేసి అనేసి అంటున్నారు అంకుల్ గారు కూడా.
ఇప్పుడు ఏదన్నా వెళ్ళిన కాడి నుంచి ఆవిడకి నీరసం అయితే మాకెక్కడ
సరే అయితే ట్రై చేయి.
బాయ్ రా, జాగ్రత్త.
బాయ్ ఆంటీ.
బాయ్ బాయ్
చిన్నాడు బాయ్. వచ్చి చిన్న పిల్లలకి బాయ్ బాయ్.
అలాగే ఆంటీ గారు ఫ్రెండ్స్కి బాయ్ అనాల.
ఆంటీ గారి ఫ్రెండ్స్కి బాయ్.
లేక లేక ఎందుకు కొడుతున్నావు నువ్వు?
ఇల్లు ఎత్తున్నాడు.
ఆపమ్మ వీడియో. పద.
అంకుల్ గారికి తీసురండి ఆంటీ గారు అంటే ఆంటీ గారు రాలేరమ్మా నేను వస్తానులే అని చెప్పారంట. ఇంకా ఆ విషయమే చెప్పింది. ఇగోండి పినిహాసు వాళ్ళతో బయలుదేరిపోతానని చెప్పి వెళ్ళిపోతున్నాడండి. ఎవరిని ఎవరు పోగొట్టుకుంటారు.
బాయ్ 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 చెప్పమ్మా.
బాయ్ అండి. అలా అమ్మ వీడియో కాల్స్ చూసుకుంటున్నాడు.
ఆంటీ కూడా ఈ వీడియో.
అన్నగారు బాయ్ చెప్పు అమ్మకి. బాయ్.
బాయ్ కన్నా. బాయ్.
స్వాతి అలా ఆడపడుచుకొని కోస్తుందండి, లేకపోతే కొయ్యదు.
మా ఆడపడుచు కోసం కాదు, మా మామగారి కోసం.
ఆ, మీ మామగారి కోసం ఏంటి, మీ మామగారు పెట్టుకుంటారా?
మా మామగారికి అప్పు చెప్తాను ఇది కోయమని, ఆమె కళ్ళు బాగాలేదని.
కాదు, ఇప్పుడు నువ్వు కోసేది ఎవరి కోసం చెప్పు.
మా మా అత్తకి, మా మామగారికి,
ఆ,
మా ఆడపడుచు, మా ఆయనకి ముందు తలకెట్టలేదని గొడవ
మరి అదే.
తెగ వేడేస్తాం.
పెడుతున్నాం. అదిగో నీకోసమే కొట్టించానే బాబు, వాళ్ళకైతే రెండు రెబ్బలు కోసి ఇచ్చేద్దును కదా.
బాబాయ్ ఎవరిదా కుక్క?
బావ తెచ్చాడు
ఎవరిదే?
చిన్నోడు కన్నా.
అది వెళ్ళేస్తే తర్వాత మళ్ళీ మరి నువ్వు కదా. నేను మంచం మీద నుంచి పడిపోయాక ఇంటికి వచ్చాక మా ఆయన గోరింటాకు పెట్టమన్నాడండి. అప్పుడు ఓపిక లేక పెట్టలేకపోతున్నాను. ఇప్పుడు ఉంది కాబట్టి పెడతాను. ఆ టైంలో కూడా తలకు గోరింటాకు పెట్టమని అడుగుతాడండి. బాబాయ్ పడిపోతున్నాను.
ఆచి ఇప్పుడు లేగడం
మా ఆయన లేపుతాడు. పీక మీద అయితే ఆరు లక్షలు బూడిదలో పోసిన పన్నీర్ అయిపోతుంది.
తిను.
ఏమా?
అంతే. అలా ఆయన సరదాగా పీక మీద వేసానా అడుగు అని అడుగు అంటున్నాడండి. అంటే అక్కడ అడ్డుగా వచ్చాడని లెగమన్నదని. పీక మీద వేసే ఆరు లక్షలు పన్నీర్ అయిపోద్దని చెప్తుంది. అలా ఆడపడుచాలకి ఆ గోరింటాకు కోసి ఆకులు అవి పంపించింది అనమాట. వాళ్ళ ఇంట్లో దిగుతున్నారు కదా పెట్టుకుంటారని. ఇంకండి ఇలా ఎక్సర్సైజ్లు అయితే చేస్తుందండి, వాకింగ్ కూడా వెళ్తుంది. కొంచెం పర్వాలేదండి, చైర్ మీద నుంచి పట్టు పట్టు లేగిస్తుంది కానీ ఇప్పుడు కింద నుంచి కూడా ట్రై చేస్తుంది అనమాట. ఇంకా అలా పట్టుకొని లేగిస్తుంటుంటే కింద నుంచి ప్రసాద్ అయితే లేపుతున్నాడు. ఇంకా ప్రసాద్ అయితే మటుకు చాలా ఈ ఎక్సర్సైజ్లో మటుకు ఆ పిల్లోడేనండి ప్రతి విషయంలోని చేయించాడు నిజంగా. ఇంకా అలా మొయ్యాలంటే ఎవరి వల్ల అవుతుందండి, ఎవరి వల్ల అవ్వదు మా ఇంట్లో. ఇంకా ఎక్సర్సైజ్ విషయంలోని ప్రతి విషయంలోని ఆ పిల్లోడు మటుకు చాలా చేశారండి నిజంగా స్వాతికి. ఆ అబ్బాయి ఎక్సర్సైజ్ మానేస్తే మటుకు మానిచ్చేవాడు కాదు. చెప్పు
అయిపోయింది వ్యాపారం.
చెప్పు చెప్పు, ఎందుకు వేయించుకున్నావు మా వాళ్ళకి చెప్తుంది చెప్పు
జాబ్ జాయిన్ అవుదామని
చెప్పు నిలబడు. జాబ్ జాయిన్ అవుదామని వేయించుకున్నావు, ఏమైంది?
అది రిజెక్ట్ చేశారు.
ఏ
వయసు వయసు ఎక్కువైందని. యాభై సంవత్సరాల లోపు ఉంటే తీసుకోరట, ఎక్కువ ఉంటే above fifty years not allowed, computer work rejected. That's why I lost my job.
అవునా? అంటే రంగు వేసినా ఎవరని తెలిసిందనమాట.
Aadhaar card లేకపోతే జాయిన్ అవ్వచ్చు.
ఆధార్ కార్డు ఉంది కదా మరి.
ఆధార్ కార్డు అవసరం లేదండి, వర్క్ కావాలంటే పెట్టుకుంటారు. వర్క్ అవసరం లేదన్నా మానేసుకుంటుంది. నాకేమి, నాకు ఎక్కడికి వెళ్ళినా పని, ఎక్కడికి వెళ్ళినా నేను పని చేసుకోగలను.
చేసుకోగలవులే మరి, కంపెనీలో చేద్దాం అనుకున్నాం. ఒక కంపెనీలో ఎలక్ట్రీషియన్స్ కావాలన్నారంటండి అంకుల్ గారు. పాపం రంగు వేయించుకున్నారు, ఎప్పుడు వేసుకోరు అసలు, న్యాచురల్గా ఉండడానికి ఇష్టపడతారు. అయితే మరి తెల్ల ఇంటికి అయితే మరి ముసలోళ్ళ చూసి ఇస్తారో ఎవరో జాబ్ అని రంగు వేయించుకున్నారు. కానీ అక్కడికి వెళ్తే ఆధార్ కార్డులో మరి వయసు చెప్పేస్తుంది కదండి. ఇంకా ఆధార్ కార్డులో యాభై లోపు వాళ్ళకే కానీ యాభై దాటిన వాళ్ళకి లేదని చెప్పేపాటికి అనవసరంగా రంగు వేయించుకున్నాను తీసుకుంటారని అని చెప్తున్నారండి నాతోటి. సరే ఇంకా అలా జోక్ చేసుకొని నవ్వుకున్నాం. ఇంక నేనైతే నేను చికెన్ తెచ్చారు, చికెన్ ఇంకా చికెన్ అయితే వండేస్తున్నానండి. ఆదివారం వచ్చేసరికి బిజీ బిజీ అయిపోతాం.
అమ్మాయ్ అయ్య బాబోయ్, అమ్మనాన్నోయ్, దేవుడోయ్, ఏసయ్యా.
ఉమ్.
మరి మాకు మాకెవరేమో మీ ఆయనకి ఇచ్చుకుంటారేమో, మేము తాగుతాం టీ.
అలాగే.
ఇప్పుడు అచ్చున్నాం కదా మీకు ఊ అంట.
ఎరా ఆ? ఏంటి
ఎప్పుడన్నా అచ్చున్నావా మీకంటే ఊ అంట.
వచ్చున్నామేరా నీకు? వచ్చున్నామా? ఎరా ఎరా
ఇలా ఇలా చూడు,
వచ్చున్నామా?
ఇలా చూడు. రే ఎప్పుడన్నా అచ్చున్నావా మీకు? ఇరా క్యాండీ ఎప్పుడన్నా అచ్చున్నావా? అబ్బో వీటికి కూడా మనసట్టాలంట.
ఆ?
తాగే తాగే అది నువ్వు తాగేసావా?
ఉమ్, ఏ
మర్చిపోయి తాగే.
ఒకటే ఉంటే ఎందుకు అడిగాడే? ఇవ్వద్దు, అడిగింది అడిగాడు. నువ్వనే పాడైపోయా నా కొడుకు.
అరే అంటున్నావా నీకు?
టీ తాగుతుంటే చాలండి, పినియాస్ బాబు క్యాండీ బాబు వచ్చి టీ అడుగుతారు, ఇవ్వకపోతే ఎడుతారు. ఎత్తటంటేనే మీ వల్లే పాడైపోతున్నారు మా పిల్లలు అంటున్నారండి వాళ్ళ అమ్మలో. ఇంకేం చేస్తాం, చర్చికి బయలుదేరిపోతున్నారు. ఇంకా అంకుల్ గారు ముందు వాళ్ళని దేబెట్టేసి మళ్ళీ వస్తారనమాట నన్ను తీసుకెళ్ళడానికి. ఇంక ఈ లోపు నేనైతే కూర వండేస్తున్నాను. నవ్య హాయ్ చెప్తుంది మీ అందరికీ. ఇంకా ఆ గుడ్లుని తర్వాత అంటే అంకుల్ గారు చికెన్ తెచ్చారు, తర్వాత రొయ్యలు కూడా తెచ్చారు. ఆ రొయ్యల్లోనేమో గుడ్లుని కొంచెం చాందుంపలు ఉంటే అవి కూడా వేసి వండుదామని చెప్పేసి అనుకున్నాను, కానీ టైం చాలక నేను అవి ఉడకబెట్టేసి చాందుంపలు రొయ్యలు అట్నుంచి వచ్చాక వండుదామనండి.
అందుకు పోసేస్తానులే నేను మళ్ళీ.
అదే అంటున్నాను.
మా ఆయన ఊరు వెళ్ళిపోతాడు మళ్ళీ సాయంత్రం.
అలాగే.
ఏంటి కుక్కనా? నువ్వు వచ్చేస్తా కదా.
పొద్దున్నే తీసుకెళ్ళమని బయట తీసుకెళ్ళమన్నా పాలు వేసారు వాటికి.
ఏమన్నా
మరి
ఇదిగో ఇడ్లీ ఇస్తాను. కొంచెం ఇందులో ఆ గిన్నెతోటి కొంచెం కడిగేసి.
ఆ గిన్నె ఏమైంది? ఏది చిన్నడు గిన్నె ఎక్కడ?
ప్రసాద్ కుక్క పిల్లని తీసుకొచ్చాడండి జైనా కోసమని. ఇంకా కుక్కతోనే ఉంటుంది జైనా ప్రసాద్ కూడాని. ఇంకా దాంతో ఆడుతున్నారు అన్నమాట. ఇంకా దానికి పాలు వేయడానికని వెళ్తున్నాను. నేను ఇక్కడేం కూర వండేస్తున్నాను, వాళ్ళు కూడా రెడీ అయిపోతున్నారు. ఆటోకి వస్తాను మేము అని చెప్పేసి బండి ఎక్కలేకపోతున్నాను అంటుందిలేండి. ఇంకా అప్పుడే రెండు నెలలు కింద నుంచి కూడా లేచిపోయి బండి ఎక్కేస్తుందని అనుకుంటున్నాను. ఇంకా అందరం బయలుదేరిపోతున్నామండి. ఇక్కడేమో నేను రెడీ అయ్యాను కదా, ఎంతసేపు తీసుకుంటావో తీసుకో నన్ను వీడియో అని నవ్వుతుంది స్వాతి. ఇంకా ఆటోకి ఫోన్ చేస్తున్నాడు ప్రసాద్. నేను ఇంకా చాందుంపలో రైలు కూర అటు నుంచి వచ్చి వండుదామని ఇంక నేనైతే చికెన్ ఒకటే ప్రిపేర్ చేసి బయలుదేరాను.
దిగడం బాగా తీస్తున్నావా? ఎక్కడవే రాలేదు. దిగడం బాగుంది, దిగడం కూర్చోడు నడ్డం బాగుంది, ఎక్కడో రాలేదు.
జాగ్రత్త.
బండి ఎక్కేస్తావా
బండి ఎక్కలేను, ఎవరన్నా పట్టుకోవాలి.
మళ్ళీ?
రోడ్డు కిందకి వెనక్కి మళ్ళీ ఇలాగే కదా వెళ్ళేది. దిగు.
భయం వేస్తుంది. లావైపోతుంది.
ఇంకానా సన్నం అయిపోతున్నా అయ్యావా? స్వాతి సన్నగానే ఉందనుకుంటున్నాను. స్వాతి ఏమో లేదు నేను కొంచెం లావు అవుతున్నాను అంటుంది. మరి ఏమో నాకు తెలియదండి, మీరు చూస్తున్నారు కదా, మీరు చెప్పండి లావుగా అవుతుందో సన్నగా అవుతుందో. ఇంక మేము చర్చికి అయితే బయలుదేరిపోయాము. కొంచెం చర్చికి ఇవాళ కొంచెం లేట్ అయిందండి. సరే ఇంక మొత్తానికి మేము తొందరగా అయితే వెళ్ళకపోయాము, ఒక అరగంట లేట్ అయిపోయింది. ఇంకా ఇంక స్వాతి వాళ్ళు కూడా ఆటోలో వచ్చేసారు. ఇంకా సాక్ష్యాల టైము అయితే ఇంకా సాక్ష్యాలు అయితే చెప్తున్నారండి. రమాదేవి గారు సాక్ష్యం చెప్తున్నారు. ఇంకా రమాదేవి గారు చెప్పిన తర్వాత అమ్మకి యాక్సిడెంట్ అయిందండి. కాకపోతే దేవుడి దయవల్ల పాపము కోలుకుంది. ఇంకా అందుకని తను కూడా సాక్ష్యం చెప్తుంది అనమాట. చాలా బాధపడ్డది. తనకి ముగ్గురు ఆడపిల్లలండి పాపం. యేసు అని ఒక అమ్మాయి వస్తుంది కదండి, వాళ్ళ అమ్మగారు ఇంకా వాళ్ళే చూస్తున్నారు ఆ అమ్మని. ఇంకా అంకుల్ గారు కూడా సాక్ష్యం చెప్పారండి స్వాతి కోసం అయితేని. ఇంకా
సంఘం చేసినటువంటి ప్రార్థన, అలాగనే తన భర్త కూడా తనకి ఎంతగానో పరిచయం చేసి ఆహార విషయంలో, ఎక్సర్సైజెస్ విషయంలో కానీ ప్రతి ఒక్క విషయంలో మాకంటే తను ఎక్కువ శ్రద్ధ తీసుకుని తను నడిపించడంలో ఆ కుర్రోడు యొక్క బాధ్యత ఎంతగానో నెరవేర్చాడని మేము నమ్ముతున్నాం. అట్టి మనసు ఇచ్చినందుకు దేవుడికి ప్రత్యేకమైన వందనాలు. అలాగే సంఘంలో.
అంకుల్ గారు సాక్ష్యం అయిపోయాక ప్రేయర్ చేశారు. ఇంకా ప్రేయర్ చేసి అంకుల్ గారు వచ్చేసాక పాస్టర్ గారు ప్రసంగం చేశారండి. తర్వాత ఇంకా ప్రభురాజ సంస్కారం ఇస్తున్నారు అందరికీ. అయితే ఇవాళ ప్రభురాజ సంస్కారం ఇచ్చేసాక మన చర్చిలో అబ్రహాం గారని వాళ్ళ మనవాళ్ళండి, చిన్నపిల్లలు, మేరీ అన్నమాట ఆ పిల్లల వాళ్ళ అమ్మ శ్యాము మేరీ వాళ్ళు పుట్టెంటుకలు తీస్తున్నారు. ముందు పెద్ద బాబుకి తీయించేట తీయిందామన్న టైంకి రెండో బాబుకి కడుపులో ఉన్నాడని ఇంకా వాళ్ళు ఇద్దరికి ఒకసారి తీయిందామన్న ఆలోచనతో ఉండిపోయారంట. సరే ఇంకా కానుక పాటలు అయిపోయి మన ప్రేయర్ అంతా అయిపోయాక మా మరిది గారికి ప్రేయర్ ఇచ్చారు. ఆయన ప్రేయర్ చేశాక ఆశీర్వాదం ప్రార్థన పాస్టర్ గారు చేశారు. ఇంకా ప్రేయర్ అయిపోయాక అప్పుడు రమాదేవి గారికి ఆ పుట్టెంటుకలు తీసేవాళ్ళ కోసం ప్రేయర్ చేయమన్నారు, బాబాల కోసం. ఇంకా ఆవిడైతే ప్రేయర్ చేసింది. ఇంకా ఆవిడ ప్రేయర్ చేశాక మళ్ళీ పాస్టర్ గారు ప్రేయర్ చేశారనమాట. ఇంకిద్దరికి కూడా మూడు మూడు కత్తిరలు వేసేసి పాస్టర్ గారు తర్వాత ఇంకా వాళ్ళు ఎక్కడికి వెళ్ళి తీయించుకున్నా పర్వాలేదని ఇంక పాస్టర్ గారు అయితే కత్తిర్లు వేశారండి పిల్లలకి. ఇంక నన్ను కూడా ప్రార్థన చేయమన్నారు. ఇంకా నేను కూడా వెళ్ళి ప్రేయర్ అయితే చేశాను. ఇంక దగ్గర నుంచి వీడియో తీశాను. ఇంకా వాళ్ళందరికీ ప్రార్థన చేస్తున్నారు పాస్టర్ గారు. ఈ అమ్మాయి ఏమో పలకరిస్తుంది, రామ్మ ఇంటికి అని చెప్తున్నాను. ఇంకోండి ఇంకా స్వీట్ ఇచ్చారనమాట. పుట్టెంటుకలు తీయించుకున్నారు కదా వాళ్ళు, ఈ స్వీట్ తీసుకొని మేమైతే ఇంటికి బయలుదేరి వచ్చేసాము. ఇంకా వచ్చేసేటప్పటికి జైనా ఏమో కుక్క నట్టుకొని ఆడేస్తుందండి. మా వెనకాల నవ్య కూడా వచ్చేసింది.
మళ్ళీ బాత్రూమ్ వెళ్తుంది.
వాళ్ళ నాన్న పట్టీలు తోముతున్నాడు కూతురి.
పట్టీలు
చిన్నోడు పట్టీలు తోమేస్తున్నాడు మీ ఆయన.
నా తోమేస్తాడా మా ఆయన?
కూతురు పట్టీలు తోమేసుకుంటున్నాడా ఒకవేళ నీయేమో అని.
అదే నా తోమేస్తాడని చెప్తున్నావా? నీయా అంటున్నావా?
లే లే లే.
మళ్ళీ బేన్ అలాగైపోతాయా?
ఎవరు మీ జైనా? ఎవరు తోమేశారు
మా డాడీ
నీ పట్టీలా?
ఇప్పుడు పెద్ద ఉన్నానా, ఇప్పుడు చిన్న చేస్తాను చూడే మా అమ్మ.
తోమేసాడు.
చిన్న అమ్మమ్మ అమ్మమ్మ ఇంకా చూడు,
చూపిస్తాను.
ఎప్పుడు
మేమిద్దరు వెళ్తున్నాము.
ఆటోలో సీట్లో కూర్చున్నావా కిందనా?
సీటు మీద కూర్చోబెట్టాడు.
చూడండి ఎంత చిన్నది.
ఇవాళ నైట్ అంటే రేపు తెల్లవారుజామున మూడు గంటలకి, రేపు మధ్యాహ్నం భోజనాలు.
ఇంకో నా
అక్కడ అక్కడ ఇద్దరు కొనండి.
నా నా పట్టీలు చూడండి ఎలా గలుగలు అంటున్నాయో.
ఇలా అక్కడ పట్టకర ఉంది, ఇలా పట్టరా.
అంటున్నాయండి.
నా ఈ పట్టీలు ఎలా గలుగలు అంటున్నాయి.
ఎల్లు.
వచ్చేసరికి పట్టీలు తోముతుంటే స్వాతి ఏమనుకో, నీ పట్టీలు తోముతున్నాడా మీ ఆయన అంటే, నాయి తోముతాడా వాళ్ళ అమ్మాయి తోముకుంటున్నాడు అంటుందండి. స్వాతి. నవ్య ఏమో ఏ నీకు కూడా చేస్తున్నాడు కదా సేవ అని చెప్పేసి అంటుంది. ఇంకా సరే నేనైతే ఇంక చెప్పాను కదా వెళ్ళేటప్పుడు కోడిగుడ్లు కూర రొయ్యలు తర్వాత వండుదామని ఇంకా అదే ప్రిపేర్ చేస్తున్నానండి గబగబా. వాళ్ళేమో ప్రసాదుని పిల్లల్ని తీసుకొని అదే వాళ్ళ మేనగోళ్ళ ఇంటికి వాళ్ళు ఇళ్ళలో దిగుతున్నారు కదా వెళ్తారంట. ఇంకా స్వాతి అయితే కుదరలేదు వెళ్ళడానికి అనేసి ఇంక పిల్లల్ని తీసుకొని వెళ్తాను అన్నాడని ఇంక తొందరగా నేను కూర వండేస్తున్నాను. ఇంకా అందరం భోంచేద్దామని ఇంకా ఇంకా రాలేదండి ప్రసాద్. సరే అంకుల్ గారికి పెట్టేశాము. మేము నేను చేసేస్తున్నాను భోజనం. చివరి వరకు నా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. ఉంటానండి, బాయ్.